యాక్చువల్గా ఆడియో
ఏమండి, నేను ఇవాళ జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకే కనుక చిత్తశుద్ధి ఉంటే, మీ పార్ట్నర్ చంద్రబాబు నాయుడు గారు పార్టీకి సంబంధించి రాజమండ్రి అధ్యక్షుడు, రాజమండ్రి సిటీ అధ్యక్షుడు, మీ పార్టీలో రాజమండ్రి సిటీ అధ్యక్షుడిని, జనసేన అధ్యక్షుడిని ఏ రకంగా అయితే సస్పెండ్ చేశారో ఏదో తప్పు చేశాడని, ఇది డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా దొరికేశాడు. ఇంతకన్నా దారుణం ఇంకోటి లేదు. వీళ్ళు శ్రీరంగ నీతులు చెప్పి లేని కేసుని తీసుకుని వచ్చి మిథున్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యుడిని అరెస్ట్ చేసి 71 రోజులు ఉంచారు. దీన్ని ఏమంటారు? ఇంత ఓపెన్గా డైరెక్ట్గా దొరికేసిన తర్వాత వీళ్ళు ఇంకా ఏం చెప్తారని అంటే, ఈ వాయిస్ నాది కాదు, ఇది ఎవరిదో వాయిస్, బాగానే మిమిక్రీ చేశారు అని కూడా చెప్తారు, అదేదో సినిమాలో మీరు చూస్తే సునీల్ వాళ్ళ భార్య లేని భార్య వస్తుంది, ఎవరితోనే ఉంటే పక్కనే ఉంటాడు. పెళ్ళం ఊరెళ్తే సినిమాలో ఎవరున్నారు ఎవరున్నారు ఎవరు లేరు ఎవరు లేరు అని చెప్పి ఎలాగైతే భ్రమ కల్పిస్తాడో ఆ టైప్లో వీళ్ళు చేయగలరు. అంత సమర్థులు, అంత గొప్పవాళ్ళు. ఈ వాయిస్ ఆయనది కాదా? డైరెక్ట్గా ఇంత నిస్సిగ్గుగా ఆయన మాట్లాడుతూ ఉంటే ఇంతగా మొత్తం ఇంకా డోర్లు తెరిస్తారు. ఇంకా దీనికన్నా ఇంకా హయ్యెస్ట్ లెవెల్ ఇంకేం ఉండదండి. ఇవాళ ప్రజలు కూడా మీ అధికార పార్టీ ఏ రకంగా చేస్తూ ఉంది, దీనికి వెనకాతలు ఎవరెవరు ఉన్నారు, ఈ మధ్య రాంబాబు వెనకాతలు ఖచ్చితంగా ఈవీఎం ఎమ్మెల్యే ఉంటాడు. ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో తప్పితే ఇతనికి అంత సీన్ లేదు, డైరెక్ట్గా చేసేంత సీను. ఎందుకంటే 39 షాపుల్ని ఈయన బెల్ట్ కట్టి రింగ్ కట్టి ఆనంద్ రీజెన్సీలో కూర్చోబెడుతున్నాను, ఎక్సైజ్ సీఏల్ని కూడా రప్పిస్తున్నాను అని ఈయనే చెప్తున్నాడు. ఇద్దరు సీఏల్ని రప్పిస్తున్నాం ఆనంద్ రీజెన్సీకి అని.
వాళ్ళు ఏదో ఆశించారని చెప్పి మాట్లాడారు కదండి.
అదే లంచం అడుగుతున్నారు, ఇంకొంచెం ఎక్కువ అడుగుతున్నారు, మన అందరం కూడా డబ్బంతా పోగు చేయాలి అంటే దీంట్లో పాటు మంత్లీ పేమెంట్ ప్రతి షాప్ నుంచి ఈవీఎం ఎమ్మెల్యేకి వెళ్ళాలి. దాంతోపాటు కొన్ని షాపులు ఆల్రెడీ ఒక 7-8 షాపులు ఆయన ఓన్ షాపులు ఉన్నాయి. ఇలా డైరెక్ట్గా ఓపెన్గా చేస్తూ ఉంటే
ఇప్పుడు అవతల టీడీపీ కూటమికి సంబంధించిన నేతని ఆయన ఎవరండి? మద్యం షాప్కి సంబంధించిన ఆయన.
అతను ఎవరో మా ఇంకొక బ్రాందీ షాప్కి సంబంధించి బర్ల బాబురావు వాళ్ళ కొడుకు అని విన్నాను. మరి నాకు ఎంతవరకు నిజం నాకు తెలీదు, అతను కూడా కనుక్కుందాం.
ఇది ఎన్నాళ్ళ క్రితం సార్ ఇది?
ఏమో నాకు తెలిసి నిన్నటి జరిగింది అనుకుంటున్నా. ఇంకొకటి అంశం ఏంటంటే, ఇది చాలా పెద్ద అంశం, ఇదేదో చిన్న అంశం కూడా కాదు. ఎందుకంటే ఇంత ఓపెన్గా డైరెక్ట్గా నిస్సిగ్గుగా చేసినప్పుడు ఈవీఎం ఎమ్మెల్యేని చంద్రబాబు నాయుడు గారు బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే ఇంత ఓపెన్గా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు ఒక పక్కన నకిలీ మద్యంతో. ఇందులో చాలా తేడా ఉంది, నకిలీ మద్యానికి కల్తీ మద్యానికి చాలా తేడా ఉందండి. నిన్న కాక మొన్న జిఎస్ఎల్ హాస్పిటల్లో ముగ్గురు వ్యక్తులు చనిపోయారు. నా నోటీస్కి వచ్చింది. ప్యాంక్రియాస్ ఫెయిల్ అయిపోయి 19 ఏళ్ల కుర్రోడు ఎందుకు చనిపోయాడురా అని వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి కనుక్కుంటే, అంటే లిక్కర్ తాగి ఇదయ్యాడండి, అతనికి కొంత టైఫాయిడ్ ఉంది, దాని మీద లిక్కర్ తాగాడంట, చనిపోయాడు అని చెప్తున్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే 19 ఏళ్ల కుర్రాడు లిక్కర్ తాగి చనిపోయాడంట. ఇక్కడే బొమ్మూరికి చెందిన వ్యక్తి, ఇంకొకటి నల్లజర్లకి చెందిన వ్యక్తి, అతను ఒకటి చనిపోయాడు. ఇంకొక అతను చావు బతుకుల్లో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా తాగిన లిక్కర్ ఏంట్రా అంటే మ్యాన్సన్ హౌస్ అంట.
మేము గత 5 ఏళ్ళ నుంచి తాగుతారు.
మ్యాన్సన్ 19 ఏళ్ళు కుర్రోడు గత 5 ఏళ్ళు అంటే 14 ఏళ్ళ నుంచి తాగుతున్నాడా? ఏం మాట్లాడతారండి? 19 ఏళ్ళ కుర్రోడికి అసలు ముందర మద్యం ఎలా అమ్ముతున్నారు? 21 years కదా.
అది కూడా
అప్పుడు నేను ఆ డీటెయిల్స్ కూడా మీకు ప్రెస్కి నేను అందిస్తాను. అంటే 19 ఏళ్ల కుర్రోడికి ప్యాంక్రియాస్ ఎందుకు ఫెయిల్ అవుతాయి? ప్యాంక్రియాస్ ఎందుకు ఫెయిల్ అవుతాయి చెప్పమంటారా? ఒకటి, కంటిన్యూస్గా 3-4 రోజుల నుంచి అలా తాగి తాగి ఉంటే ప్యాంక్రియాస్ ఫెయిల్ అయ్యి చనిపోతారు, ఇన్ఫ్లమేషన్ వచ్చి. లేకపోతే నకిలీ మద్యం తాగితే డైరెక్ట్గా ప్యాంక్రియాస్ హిట్ అయిపోతాయి. దానికి టెక్నికల్ టర్మినాలజీ కూడా ఉంది, అది కూడా మీకు చెప్తాను.
నకిలీయా కల్తీయా?
నకిలీ, కల్తీ అయితే చావరండి. కల్తీ అంటే వాటరో లేకపోతే ఇంకోటి ఏదో కలుపుతారు. నకిలీ అంటే డైరెక్ట్ స్పిరిట్ వేసేస్తారు. అంటే ఈ రకంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఇంకా ఇందులో ఈ నకిలీ మద్యం గురించి ఇంకొంచెం కాసేపు మాట్లాడితే ఇవన్నీ లారీలు తెప్పించేద్దాం ఇక్కడ, లేకపోతే ఇక్కడే మనం కార్ఖానా పెట్టి తయారు చేసేద్దాం అని కూడా చెప్పగలుగుతాడు. అంటే ఇంత ఓపెన్గా చేస్తూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకంటే వాళ్ళదే భాగస్వామ్యం ఉంది. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ భాగస్వామ్యం ఉంది.
ఇలా రాజమండ్రిలో ఇదొక మచ్చు తునక. ఇంత డైరెక్ట్గా చేస్తూ ఉన్నా కూడా అసలు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది అర్థం కావట్లే. లేని మద్యము స్కామ్ అని చెప్పి తీసుకుని వచ్చి మిథున్ గారిని అరెస్ట్ చేశారే, మరి ఈవీఎం ఎమ్మెల్యేని ఏం చేయాలని అడుగుతున్నా.
ఎన్ఫోర్స్మెంట్ ఉందండి అసలు?
అంటే ఈయన్ని ఎక్కడ పెట్టాలని అంటున్నా. ఈవీఎం ఎమ్మెల్యేని తిహార్ జైల్లో పెట్టాలా, లేదా అండమాన్ జైల్లో పెట్టాలా, ఏడ పెట్టాలి? ఇంత డైరెక్ట్గా ఇతనికి మధ్య రాంబాబు అనే వ్యక్తికి సీన్ లేదు. 39 షాపుల్ని రింగ్ చేసి ఆనంద్ రీజెన్సీలో కూర్చోబెట్టే అంత సినిమా లేదు. ఎవరో ఒక పెద్ద హస్తం ఉంది, అది ఈవీఎం ఎమ్మెల్యే హస్తమా, లేకపోతే వాళ్ళ బాస్ చిన్న బాస్ లోకేష్ హస్తమా, లేకపోతే అంతకన్నా పెద్ద బాస్ చంద్రబాబు నాయుడు హస్తమా? ఇది ఓన్లీ రాజమండ్రిలోనే జరుగుతుందా, స్టేట్ అంతా కూడా ఇలా జరుగుతుందా? నేను అడుగుతా ఉన్నా. నేను డైరెక్ట్గా మీరు చెప్పిన మాట ఈయనే చెప్తున్నాడు, కేసు ఎవరి పేరుని కట్టాలో. ఎన్ఫోర్స్మెంట్ ఇంకేముంటుందండి? కేసు ఎవరి మీద అంటే పేరుకి కేసు కట్టడం, ఏదో కేసు కట్టామని చూపించుకోవడం గురించి. రెండో కేసు మళ్ళీ అదే షాప్ మీద కడితే షాపు క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఆయన చూసుకుంటాడని చెప్తున్నాడు. ఆయన అంటే ఎవడు? చిన్నబాబా, పెద్దబాబా, లేకపోతే ఈ బుల్లిబాబా? ఎవరు? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. సిగ్గు లేకోకుండా ఇవాళ తీసుకుని వచ్చి బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. డైరెక్ట్గా బురద జల్లేయడమే. ఇంకా దీన్ని ఏమనాలంటున్నారు? మళ్ళీ తీసుకొచ్చి స్కానర్ పెట్టాలని అంటున్నాడు. ఏంటండి స్కానర్ పెట్టేది? ఎవడు స్కాన్ చేయగలుగుతాడు? అంటే చీప్ లిక్కర్ తాగేవాళ్ళు, 100 రూపాయలు పెట్టి బాటిల్ కొనేవాళ్ళు, ఫోన్లో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఆ స్మార్ట్ ఫోన్ పెట్టి స్కాన్ చేసి అది ఒరిజినల్ డూప్లికేట్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తారా? అంటే ఎవడి చెవుల్లో పువ్వులు పెడుతున్నారు? వాళ్ళు చూసి ఏది నకిలీయో ఏది స్వచ్ఛమైనదో తెలుసుకుంటారా? అసలు మీరేం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా అని అడుగుతున్నా. మీరేం చేస్తున్నారు? అంటే నకిలీ మద్యం అమ్ముతున్నారని మీరే చెప్తున్నారు. అయితే ఈ లెక్కన స్కాన్ చేయండి అని చెప్తుంటే అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము? అంటే మా ప్రభుత్వం టైంలో ఎలా ఉండేది? బయట కూడా తాగిచ్చేవాళ్ళం కాదు. 8 అంటే షార్ప్ 8ంటికి షాపులు క్లోజ్ చేసేవారు. ఒక్క బెల్ట్ షాపు, మచ్చికి ఒక్క బెల్ట్ షాప్ లేదు. ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడండి డైరెక్ట్గా? బెల్ట్ షాపులు ఏ షాప్ పరిధిలో ఆ షాపులో వాళ్ళే బెల్ట్ షాపులు పెట్టుకోవాలి, పక్కన షాప్ వాడి ఇక్కడ బెల్ట్ షాప్ పెట్టి దూరడానికి లేదని చెప్తున్నాడు.
సరే, కూటమిలో విభేదాల వల్ల బయటపడింది అనుకోవచ్చండి.
అలా కాదండి, ఇంత ఓపెన్గా డైరెక్ట్గా ఫోన్ మాట్లాడేస్తున్నాడు, నన్ను ఏం చేయలేరు, నన్ను ఏం పీకలేరని.
భయపెట్టింది కూడా కూటమి నేత అని చెప్పని అన్నారు, అది కూడా టీడీపీతో అని.
అతను కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తి అని చెప్తున్నారు. మరి ఆహా, ఏదేమైనప్పటికీ నిజం అనేది ఎక్కడా కూడా ఆగదండి, నిలకడగా బయటకు వస్తుంది. ఇవాళ కాకపోయినా రేపైనా బయటకు వస్తుంది. అంటే ఇలాంటివన్నీ బయటకు రావడం వలన ప్రజలకు మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఇవాళ నేను ప్రజలకు కూడా అపీల్ చేస్తూ ఉన్నా, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నుంచి పోరాడుతూ ఉన్నాం. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చేసే తప్పులన్నీ కూడా వెలికి చూపిస్తూ ఉన్నాం. మెడికల్ కాలేజీలు అయితే కానివ్వండి, ఇవాళ మద్యం షాపులు అయితే కానివ్వండి, వీళ్ళు సూపర్ 6 సూపర్ 7 హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోవట్లా. ఇవాళ ఏదో అక్కడ రాహుల్ గాంధీ చెప్పినట్టు ఓట్ చోరీ టైప్లో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా పథకాలు చోరీ, అంటే అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం అని చోరీ. ఇది లోకేష్ గారి ఆలోచనలోంచి పుట్టిందండి ఇది తల్లికి వందనం. అసలు ఎవడి చెవుల్లో పూలు పెడుతున్నారండి బాబు?